హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో instant breakfast recipe చూపిస్తాను. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఇన్స్టెంట్గా కేవలం 10 అంటే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, తినాలనిపిస్తుంది కదా. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 3/4 కప్పు వరకు తీసుకుంటున్నాను నేనైతే ఇక్కడ బొంబాయి రవ్వ, 3/4 కప్పు వరకు శనగపిండి. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. రవ్వ ఎంత తీసుకుంటామో శనగపిండి అంతే తీసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకున్నాక ఇందులోకి మనము రవ్వ ఎంత వేసుకుంటామో అంతే నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్తో సహా మెజర్మెంట్స్ చెప్తున్నాను, కరెక్ట్గా ఇలా ఫాలో అయిపోండి. చాలా బాగా వస్తుంది రెసిపీ. ఇలా బాగా కలిపేసుకున్నాక క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని రవ్వ కొంచెం గట్టిపడి ఉంటుంది. ఇందులోకి కొద్దిగా అంటే ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటేనే మనకి పొంగుతూ వస్తుంది. తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా కడాయి పెట్టుకోవాలి. ఇలా కొంచెం లోతుగా ఉన్న కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫైనల్గా కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి నువ్వులు. ఇలా వేసేసుకొని పోపు వేగాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా 2 గరిటెలు వేసేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. ఇలా ఒకవైపు కలర్ చేంజ్ అయ్యాక టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు వైపులా కలర్ వచ్చాక తీసేసుకొని టమోటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. 10 మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇది వేసిన తర్వాత ఆ పోపు అంతా అట్లాగే ఉంటే మాడిపోతాయి కాబట్టి పేపర్తో క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ వన్ వేసుకోవాలి.
ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్ కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా. తప్పకుండా ట్రై చేయండి. మరి రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.